ఓం అఘాగచ్చం సంప్రవక్ష్యామి మూలమంత్రస్తవం శివం జపతాం శృణ్వతాం నృణాం భుక్తిముక్తిప్రదాయకం సర్వశత్రుక్షయకరం సర్వరోగనివారణం అష్టైశ్వర్యప్రదం నిత్యం శరారణ్యోద్భవం స్కంధం శరణాగతపాలకం శరణం త్వాం ప్రపన్నస్య దేహి మే విపులాం శ్రియం. రాజరాజ సకోద్భూతం రాజీవాయతలోచనం రతికోటి సౌందర్యం దేహి మే విపులాం శ్రియం. సర్వలోకైకపావనం వలారి ప్రముఖైర్వంద్య వల్లీంద్రాణి సుతాపతే వరదాశ్రితలోకానాం దేహి మే విపులాం శ్రియం. నారదాది మహాయోగి సిద్ధగంధర్వసేవితం నవవీరైః పూజితాంఘ్రే దేహి మే విపులాం శ్రియం. భగవన్ పార్వతీసూను స్వామిన్ భక్తార్తిభంజన భగవత్పాదాబ్జయోర్భక్తిం దేహి మే విపులాం శ్రియం. వసుధాన్యం యశః కీర్తిం అవిచ్ఛేదం చ సంతతేః శత్రునాశనమజ్యాసు దేహి మే విపులాం శ్రియం. ఇదం షడక్షరస్తోత్రం సుబ్రహ్మణ్యస్య సంతతం యః పఠేత్తస్య సిద్ధ్యంతి సంపదశ్చింతితాధికాః. హృత్పదే భక్తితో నిత్యం సుబ్రహ్మణ్యం స్మరన్ బుధః యో జపేత్ ప్రాతుర్థాయ సర్వాన్ కామాన్ వాప్నుయాత్. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగం అనేది భారతదేశంలోని ఆగ్నేయ తీరంలో ఉన్న తిరుచెందూరులో ఉన్న సుబ్రహ్మణ్య భగవానుని స్తుతిస్తూ పాడే శ్లోకం. ఆదిశంకరుడు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రచించిన స్తోత్రం. అతను సుబ్రహ్మణ్య భగవాన్ని ధ్యానించినప్పుడు అతను తన హృదయంలో ప్రకాశవంతమైన కాంతిని అనుభవించాడు.
శ్లోకంలో విస్తృతమైన ఆధ్యాత్మిక ఔన్నత్యం, పారవస్యం మరియు దైవభక్తి ఉన్నాయి. ఇది సుబ్రహ్మణ్య భగవానుడి ధ్యానం, ప్రార్థన మరియు స్తుతి యొక్క సామర్థ్యాన్ని బహిర్గతం చేస్తుంది. ఆదిశంకరుడు స్వరపరిచిన శ్లోకం 33 శ్లోకాలని కలిగి ఉంది. అది పాము యొక్క కదలికను పోలి ఉంటుంది. సుబ్రహ్మణ్య భగవాన్ను ఉద్దేశించి ఆదిశంకరుడు రచించిన శ్లోకం అసాధారణమైన పుణ్యానికి సంబంధించిన స్తోత్రంగా పరిగణించబడుతుంది. భక్తితో క్రమం తప్పకుండా జపించే భక్తుడు సుబ్రహ్మణ్య భగవాన్ అనుగ్రహాన్ని పొంది పుష్కలంగా శ్రేయస్సుతో మరియు అంతిమ పుణ్యంతో ఆశీర్వదించబడతాడనే ఆశ ఉంటుంది. ఈ శ్లోకం ద్వారా శంకరుడు ప్రతి అన్వేషకుని శాశ్వతమైన సాక్షాత్కారానికి, మానవ ఉనికి యొక్క అంతిమ ఉద్దేశానికి మార్గనిర్దేశం చేయాలని సంకల్పించాడు. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ వ్యాధులు మరియు శారీరక రుగ్మతలకు ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఒకరి జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు ఆనందాన్ని కూడా తెస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అత్యంత శక్తివంతమైన స్తోత్రం. ఇది విశ్వాసం మరియు భక్తితో 41 రోజుల పాటు రోజు నియమనిష్టలతో పఠిస్తే జీవితంలోని అన్ని అడ్డంకుల్ని తొలగి శాంతియుత, సమృద్ధి, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి, ముఖ్యంగా సంతతి లేని వాళ్ళకి సంతతి కలుగుతుంది, భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి దీన్ని రోజు 41 రోజుల పాటు క్రమంగా నియమనిష్టాలతో ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదివితే తప్పకుండా పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు, సత్సంతానం కలుగుతుంది. సుబ్రహ్మణ్య భుజంగం స్తోత్రం మరియు అర్థం ప్రతి శ్లోకానికి. 1వ శ్లోకం. సదా బలరూపసి విఘ్నాద్రిహంత్రీ మహాదంతి వక్త్రాపి పంచాస్యామా విధీంద్రాది మృగ్య గణేశ విధామి విదతాం శ్రియం కాపి కళ్యాణమూర్తి. అర్థం: ఎల్లవేళలా పిల్లల రూపాన్ని కలిగి ఉండి పర్వతారోహణను నాశనం చేసే శక్తిగల గణేశునికి నా నమస్కారాలు. అతను ఏనుగు ముఖం కలిగి ఉన్నప్పటికీ అతను 5 ముఖాలు కలిగిన శివుడికి అత్యంత ప్రియమైనవాడు. అతన్ని బ్రహ్మ, ఇంద్రుడు మరియు ఇతర దేవతలు కోరుతున్నారు. గణేశుడు అని పేరుగాంచిన దయగల భగవంతుడు నాకు శ్రేయస్సును ప్రసాదించు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రంలో రెండవ శ్లోకము భావము. నజానామి శబ్దం నజానామి చ అర్థం నజానామి పద్యం నజానామి గద్యం చిదేకషడస్య హృది ద్యోతతే మే ముఖంతి సరంతే గిరచ్చాపి చిత్రం. అర్థం: నాకు పదాలు తెలియకపోయినా, అర్థాలు తెలియకపోయినా, పద్యం లేదా గద్యం కూడా నాకు తెలియదు. మీ ఆరు ముఖాల చేతన తేజస్సు నా హృదయంలో ఉంది మరియు అది నా నోటి నుండి ఈ పదాలని కురిపిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో మూడవ శ్లోకము భావము. మయూరతీ రూదం మహావాక్య గూడిం మనోహరి దేహం మహాస్థిత గేహం మహీదేవదేవం మహావేదభావం మహాదేవబలం భజే లోకపాలం. అర్థం: నేను ప్రపంచ రక్షకుని స్తుతిస్తాను. నెమలిపై ఎవరు స్వారీ చేస్తారు? గొప్ప వేదసూక్తుల అర్థాన్ని ప్రతిబింబించేవాడు. అందమైన మియన్ ఎవరికి ఉంది? ఆధ్యాత్మిక స్పృహ హృదయాలలో నివసించేవాడు. సమస్త దేవతలకు దేవుడు. వేదాల సిద్ధాంతం. శివుని గొప్ప కుమారుడు.
శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో 4వ శ్లోకము భావం. యదా సన్నిధానం గాథామానావమే భవాంబోధిపారం గాధాస్తే తదైవ ఇతి వ్యంజయన్ సింధుదేరేయ ఆస్తే తమేదే పవిత్రం పరాశక్తిపుత్రం. అర్థం: నేను ఆ దివ్యమాత శక్తి యొక్క స్వచ్ఛమైన కుమారుని స్తుతిస్తాను. ఒకసారి నా సన్నిధికి ఎవరైనా వస్తారని చెప్పేవాడు. వారు నిజానికి బాధాకరమైన దైనందిన జీవితంలో సముద్రాన్ని దాటారు. యదభదే స్తరంగ లయం. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 5వ శ్లోకము భావం. యదభదే స్తరంగలయం యంతి తుంగా స్తదివాపద సన్నిధౌ సేవాతాం మే ఇతి ఓర్మే పంక్తిర్నృణాం దర్శయంతం సదా భావయే వృత్సరోజే గుహం తాం. అర్థం: సముద్రంలోని భారీ అలలు దాని లోపల అదృశ్యమైనట్లే తన ఆలయాన్ని సందర్శించిన భక్తుని విపత్తులు మాయమవుతాయి. కాబట్టి నేను సుబ్రహ్మణ్య భగవానుని నా హృదయంలో శాశ్వతంగా ఉండేలా చేస్తాను. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో 6వ శ్లోకము భావము. గిరౌ మన్నివాసే నరహే ధీరుడా స్తదా పర్వతే సర్వదా తే ధీరూఢా ఇధీవ బ్రువన్ గంధశైలతీరుడా సదేవో మూఢమే సదా షణ్ముఖోస్తు. అర్థం: నా నివాసం యొక్క కొండలను అధిరోహించిన వారు గొప్ప పర్వతాన్ని అధిరోహించినట్లు భావించండి. చెప్పుల పర్వతం మీద నివసించే దేవుడు ఇలా అంటాడు, మరియు అతను నాకు శాశ్వత రక్షణను అందించనివ్వండి. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 7వ శ్లోకము భావము. మహాబోధి తీరే మహాపాపచోరే మునీంద్రనుకూలే సుగంధాఖ్యశైలే గుహాయాం వసంతం స్వభాసలసంతం జనార్ధిం హరంతం శ్రయమో గుహం తం. భావం: గుహ సముద్ర తీరంలో సమస్త పాపాలను దొంగిలించేవాడు. చెప్పుల పర్వత గుహల్లో ఎవరు నివసిస్తున్నారు? తన భక్తుల కొరకు తన స్వంత కాంతిని ప్రకాశించేవాడు, సర్వ దుఃఖములను తొలగించువాడు ఆశ్రయంగా వెతుకుతున్నారు. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 8వ శ్లోకము భావము. లసద్ స్వర్ణగేహే నృణాం కామధోహే సుమస్తోమ సంచన్న మాణిక్యమంచే సముజ్జాత్ సహస్రార్కతుల్య ప్రకాశం సదా భావయే కార్తికేయం సురేశం. అర్థం: సకల దేవతల ప్రభువుని నేను ఎప్పుడూ ధ్యానిస్తాను. నిత్యం కార్తీక కన్యలచే చూసుకునేవాడు, అన్ని కోరికలను తీర్చేవాడు, పువ్వుల కొండలచే కప్పబడినవాడు. అతను తన రత్నాల సింహాసనంపై కూర్చున్నప్పుడు తన బంగారపు నివాసంలో వేల సూర్యుల నుండి కాంతి వస్తున్నట్లు కనిపిస్తోంది. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 9వ శ్లోకము భావము. రణధ్వాంసకే మంజులే అత్యంత సోనే మనోహరీ లావణ్య పీయూషపూర్ణే మనషట్పథో మే భవక్లేశతప్త సదా మోదతాం స్కందదే పదపద్మ. భావం: నా తేనెటీగ లాంటి మనసు జీవితపు దుఃఖంతో భారంగా ఉండనివ్వండి. కమలంలాంటి నీ పాదాల చుట్టూ తిరుగుతూ అందమైన ఎరుపు రంగులో ఉన్న చీలమండలతో అలంకరించబడి ఏది నా మనస్సును దొంగిలించిందో మరియు అందాల మకరందంతో నిండినవి. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 10వ శ్లోకము భావము. సువర్ణాభ దివ్య అంబరైర్ బసమానం క్వానాత్ కింకిణి మేఖలా శోభమానం లసధేమ పట్టేన విద్యోత మానం కటిం భావయే స్కంద తే దీప్యమానం. అర్థం: ఓ స్కంద, నేను నీ నడుమును ధ్యానిస్తున్నాను. అది బంగారు పవిత్ర వస్త్రంతో కప్పబడి ఉంటుంది. అది జలధరింపు గంటలతో కూడిన బెల్టును కలిగి ఉంది. అది బంగారు మెరుపుతో ప్రకాశిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో 11వ శ్లోకము భావము. పులిందేశ కన్యా ఘన భోగతుంగా స్థానలింగన ఆసక్త కాశ్మీర రాగం నమస్యాన్యాహం తారకరే ధావోర స్వభక్తవనే సర్వధా సానురాగం. అర్థం: తారక సంహారకుడికి నమస్కారము. మీరు వేటగాడి కుమార్తెను కౌగులించుకున్నారు మరియు ఫలితంగా నీ ఛాతీ కుంకుమ పువ్వులా ఎర్రబడింది. దయచేసి మీ భక్తుల పట్ల ఇలాంటి ప్రేమను చూపండి. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 12వ శ్లోకము భావము. విధోక్నుప్త దండాన్ స్వలీల ధృతాందాన్ నిరస్తేభ ద్విషత్కల దండన్ హతేద్రారిషం దాన్ జగత్త్రాణ సౌందన్ సదా దే ప్రచండన్ శ్రీబాహుదండన్. అర్థం: ఓ సుబ్రహ్మణ్య ప్రభు, నేను నీ పొడవాటి బాహువులను ధ్యానిస్తున్నాను. విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడిని శిక్షించాడు. అవి అసురుల సమూహాన్ని చంపిన ఏనుగు తొండం కంటే పొడవుగా ఉన్నాయి. అవి నీ శత్రువులకు మృత్యుకర్ర లాంటివి. అవి ప్రపంచాన్ని జాగ్రత్తగా చూసుకోగలవు మరియు అత్యంత శక్తివంతమైనవి. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 13వ శ్లోకము భావము. సదా శారదా షణ్ముగంగా యదిసు సముజ్యంత ఏవ స్థితచ్చేత్ సమంతాత్ సదా పూర్ణబింబ కలం గైచ్ఛ హీనా స్తథా త్వన్ముఖానాం భ్రువే స్కంద సంయమం. అర్థం: చంద్రకాంతి యొక్క ఆరు ముఖాలు నిరంతరంగా ఉంటే కలిసి లేవడం మరియు పక్కపక్కనే ఉండడం, అవి ఎల్లప్పుడూ పూర్తి ప్రకాశంతో మరియు ఎటువంటి మచ్చ లేకుండా ప్రకాశిస్తూ ఉంటే అప్పుడు కూడా అవి నీ ముఖానికి సరిపోవు ఓ స్కంద. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 14వ శ్లోకము భావము. స్ఫురన్మందహసై సహంసాని చంచల్ కదక్షవలీం భృంగ సంగోజ్వలాని సుధాస్యంధి బింబాదరణీశ సూను థావలోకయే షణ్ముఖోంబుర్హాని. అర్థం: ఓ భగవంతుని కుమారుడా, నేను నీ ఆరు కమలం లాంటి ముఖాల్ని చూస్తున్నాను. అందమైన చిరునవ్వులతో హంసల సముదాయంలో మెరుస్తూ శోభతో మెరిసిపోతున్న తేనెటీగల గుంపుల నీ దీర్ఘ చూపులతో మరియు మీ ఎర్రటి పెదవులు నిరంతరము ప్రవహించే అమృతంతో. శ్రీ సుబ్రహ్మణ్యం భుజంగ స్తోత్రంలో 15వ శ్లోకము భావము. విశాలేషు కర్ణాంతభీర్గేష్వజస్రం దయాస్యందీషు ద్వాదశస్వీక్షణేషు మయీషత్ కదక్ష సకృద్ పఠితచ్చేద్ భవేత్ దయా శీలా కా నామహాని. మీ పొడవైన పెద్ద కళ్ళ నుండి చెవుల వరకు విస్తరించి దాని నుండి కరుణ నిరంతరం ప్రవహిస్తుంది. ఆ 12 కళ్ళు ఒక్కసారి నా మీదకి చూస్తే దయగల నా ప్రభు, దానివల్ల నీకు ఏ నష్టం కలుగుతుంది?